ఒక్క క్షణము నీ సన్నిధిలో ఉండిన చాలును దేవా, ఉండిన చాలును దేవా.
నేటి ధ్యానాంశం పరలోక తండ్రి కుమారుల ఐక్యత. సహోదరి సహోదరులారా, నేటి సువార్త పఠనంలో యోహాను 14వ అధ్యాయం 8, 9 వచనాలను గమనిస్తే, తన శిష్యుడైన ఫిలిప్పు, ప్రభు మాకు తండ్రిని చూపుము, అది మాకు చాలు అని అడగడం, అందుకు సమాధానంగా ప్రభువు నన్ను చూసిన వారు నా తండ్రిని చూసి ఉన్నారని, నేను తండ్రి యందును తండ్రి నాయందును ఉన్నాడని విశ్వసింపుడు, లేనిచో నేను చేయు క్రియలను బట్టి అయినను మీరు విశ్వసింపుడు అని పలకడం చూస్తున్నాము. తండ్రి కుమారులు ఏక స్వభావులు. ఆదిలో వాక్కుగా యేసుక్రీస్తు తండ్రితో ఉండి దేవుని కుమారునిగా ఈ లోకంలో అవతరించాడు. యేసు ఎప్పుడూ తండ్రితో ఐక్యమై జీవించాడు. తండ్రి చిత్తానికి లోబడి జీవించాడు. మన దైనందిన జీవితంలో చాలాసార్లు వీడు తండ్రికి తగిన కుమారుడని ప్రజలు పలకడం వింటాము. తండ్రి బాటలో నడుస్తూ తండ్రిలాగా పనులు చేయడం వల్ల, తండ్రిలాగా మాట్లాడడం వల్ల, ప్రతి పనిలో తండ్రిలాగా మెలగడం వల్ల తండ్రికి తగ్గ బిడ్డలు అంటారు. తండ్రి దేవునికి తగిన బిడ్డలుగా ఉండాలంటే ప్రభువు మనకు పిలుపునిస్తున్నారు. పరలోకమందున్న మీ తండ్రి పరిపూర్ణులైనట్లే మీరు కూడా పరిపూర్ణులు కండు, అప్పుడు దేవునికి తగిన బిడ్డలు కాగలరని పలికారు. శిష్యులు తండ్రిని చేరడానికి ఎలా ప్రార్థన చేయాలో నేర్పమని ప్రభువుని అడిగినప్పుడు ప్రార్థన ఎలా చేయాలో శిష్యులకు నేర్పారు. ఏ తండ్రికైనా తన కుమారుని మాటలు వినడం అంటే ఎంతో ఇష్టం. అదేవిధంగా పరలోక ప్రార్థన అనేది యేసు ప్రభు తన తండ్రితో ప్రేమగా మాట్లాడిన మాటలు. ఈ మాటలనే పరలోక తండ్రితో మాట్లాడమని తన శిష్యులకు ప్రభు నేర్పించారు. పరలోక ప్రార్థనలో ఉన్న మాటలు దేవునికి వినపడినప్పుడు తండ్రి దేవునికి ఎంతో ప్రీతి కలుగుతుంది. క్రీస్తు ప్రభువు నోటి మాటల నుండి వచ్చిన ఈ ప్రార్థన ఎంతో శక్తివంతమైంది. దేవుని దృష్టిని మన వైపునకు ఆకర్షింపచేయగల శక్తి కలిగిన ప్రార్థన. ఈ పరలోక ప్రార్థనే ఆ రోజుల్లో శిష్యులను తండ్రి వైపు నడిపించిందని నిస్సందేహంగా చెప్పవచ్చు. యేసు ప్రభు పరలోక ప్రార్థనలో మన మనవులన్నీ మిళితమై ఉన్నాయని, దేవునితో ఐక్యం కావడానికి మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు దోహదపడుతుందని, మరియు దేవుని నామం పవిత్రపరచమని, ఆయన రాజ్యం రావాలని, ఆయన చిత్తం నెరవేరాలని తండ్రిని ప్రార్థించమన్నారు. తరువాతనే అనుదిన ఆహారం కోసం, అప్పుబడిన వారి కోసం మరియు శోధనలో చిక్కుకొనకుండా ఉండాలని, ఇతరుల దోషాలను క్షమించాలని, అప్పుడే పరలోకమందున్న మన తండ్రి మనలను మన్నిస్తారని ఇంత గొప్ప ప్రార్థనను ప్రభువు శిష్యులకు నేర్పించాడు. నేటి సువార్త పట్టణంలో తండ్రిని చూపించుము అని అడిగిన పిలుపుకు ఈ ప్రార్థన కనువిప్పు కలిగించింది. అదేవిధంగా ఈ ప్రార్థన మనందరి జీవితాలలో ఒక ఆయుధంగా ఉండాలని, ఈ ప్రార్థనే మనం దేవుని చెంతకు చేరడానికి సోపానమని గ్రహించాలి. నేటి పఠనంలో మరొక ముఖ్య అంశం యోహాను సువార్త 14వ అధ్యాయం 12వ వచనంలో నన్ను విశ్వసించువారు నేను చేయు క్రియలను చేస్తారని, అంతకంటే గొప్ప క్రియలు చేస్తారని నేను నిశ్చయముగా చెప్పుచున్నానని ప్రభు శిష్యులతో పలికారు. ఇది ముమ్మాటికి నిజం. కారణం, ఆ కాలంలో యేసుక్రీస్తు అనేకమైన అద్భుతాలు చేశారు. పుట్టుగుడ్డి వానికి దృష్టిదానం చేశారు. అవిటివారికి కాళ్ళనిచ్చారు. మూగవారు మాట్లాడారు. చెవిటివారికి వినికిడినిచ్చారు. కుష్ఠరోగులకు స్వస్థతనిచ్చారు. 5,000 మందికి అద్భుత రీతిన ఆహారం ఇచ్చారు. ఈ అద్భుత క్రియలన్నీ శిష్యులతో పాటు అనేక మంది తమ కనులారా గాంచారు. ఈ అద్భుత క్రియలే శిష్యులు కూడా చేస్తారని ప్రభువు వారికి తెలిపారు. అదేవిధంగా యేసుక్రీస్తును అనుసరించిన శిష్యులు ప్రభువు నామమున ఎన్నో అద్భుత కార్యాలు కొనసాగించారు. ఈ అద్భుతాలను చూసిన అన్యులు సైతం ఎంతో సంతోషించి దేవుని వాక్యాన్ని ప్రస్తుతించారు. అప్పటి నుండి ప్రభువు వాక్కు ఆయా ప్రదేశములందంతటా వ్యాప్తి చెందినట్లు ఈనాటి ప్రథమ పట్టణంలో తెలియజేయబడింది. శిష్యులతో పాటు పౌలు, బర్నబా మొదలగు వారు కూడా గొప్ప అద్భుతాలు చేశారు. ప్రభు యొక్క ప్రేషిత కార్యాన్ని కొనసాగించారు. దేవుని కార్యాలు చేయడమే కాదు, ఆయన ఆజ్ఞలను తూచా తప్పక పాటించారు, ప్రకటించారు. మనం కూడా ప్రభు చెప్పినట్లు తండ్రితో ఐక్యం కావాలంటే దేవుని పట్ల, తోటివారి పట్ల షరతులు లేని ప్రేమ కలిగి జీవించాలి. ప్రభువు ప్రేమను పలువురుకు చాటి చెప్పాలి. అప్పుడే క్రైస్తవులుగా మన జీవితం సార్థకమవుతుంది. Thank you.